హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పానీపూరి తయారు చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అది ఎలా తయారు చేస్తే టేస్టీగా ఉంటుందో మనం ఇప్పుడు చూసేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చింతపండు, మిరియాలు, అల్లము, పచ్చిమిర్చి, పుదీనా, ఉప్పు, కొత్తిమీర అండి. ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లము, మిరియాలు, అలాగే పుదీనా, ఈ పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర అన్నీ కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండును కూడా గుజ్జు అంతా తీసుకోవాలి, వడకట్టుకోవాలి. గుజ్జు తీసుకొని చిన్న నిమ్మకాయ సైజు కంటే కూడా తక్కువ చింతపండు తీసుకొని వడకట్టుకోండి. ఇలా బాగా 2 సార్లు ఈ గుజ్జంతా తీసేసుకోవాలి. తర్వాత ఇవి రెండు కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ వేసేసుకొని ఈ రెండు కలిపేసి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక బౌల్లోకి దీన్ని నీట్గా 2 సార్లు వడకట్టుకోండి. ఇప్పుడు పానీపూరి మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది దాదాపు 1.5 స్పూన్ ఉంటుంది. మనము టేస్ట్ని బట్టి కూడా మనము ఈ మసాలాని యాడ్ చేసుకోవచ్చండి. బెల్లము సరిపడా బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తీపి, ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ వడకట్టుకోవాలి. 2-3 సార్లు వడకట్టాలని చెప్పాను కదా. చింతపండు, ఉప్పు అన్నీ వేసిన తర్వాత కూడా ఒకసారి వడకట్టేసుకోవాలి. ఎందుకంటే ఏదన్నా రాళ్ళు అట్లా ఉంటే అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాను.
ఇప్పుడు మనము ఈ ఆలు బఠానీతో ఇది చేసుకోవాలి. ఆలుని బాగా స్మాష్ చేసుకోవాలి. ఆలుని మనం ఫస్ట్ 2 విజిల్స్ పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. లేదంటే స్టవ్ మీద పెట్టైనా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ బఠానీలు ఆలు కలిపి ఉడికించుకున్నా సరిపోతుంది. దీన్ని బాగా స్మాష్ చేసేసేయాలి. ఇది మనం పూరీలోకి ఫిల్లింగ్ కోసము దీన్ని ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము గరం మసాలా, అలాగే ధనియాల పౌడరు, అలాగే కారము, మిరియాల పౌడరు ఇవన్నీ కూడా వేసుకోవాలి. చాట్ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, కొత్తిమీర పుదీనా కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. పానీపూరి మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మనము ఉప్పు ఆలుగడ్డ బఠానీ ఉడికించేటప్పుడే వేసేసుకుంటాం కదా, మనకి అవసరం అనిపిస్తే వేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే అవసరం లేదండి. ఇప్పుడు మనకి స్టఫింగ్ కోసము ఇది కూడా తయారైపోయింది. పైన కొత్తిమీర చల్లుకుంటే రెడీ. అలాగే మనము ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి పానీ రెడీ అయిపోయింది, స్టఫింగ్ కోసం ఆలు రెడీ అయిపోయింది, ఆనియన్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ ఒకటి పెట్టేసుకోవాలి. పెట్టుకొని అది హీట్ చేసి ఆయిల్ వేసుకోవాలి పానీపూరి కోసం. ఈ ఆయిల్ని హీట్ చేయాలి బాగా. ఇవి పానీపూరీలు మనకు బయట దొరుకుతాయి. ఈ పానీపూరీల్ని వేయించుకోవటమే. ఈ పానీపూరీలు వేయగానే వాటంతట అవే అటువైపు తిరిగిపోతాయి. మనం ఏం చెయ్యకపోయినా కూడా అవే తిరుగుతాయి కాసేపటికి. ఇక మనకి ఎన్ని పూరీలు అవసరమో అన్ని పూరీల్ని మనము ఈ విధంగా వేపుకోవాలి ఆయిల్లో.
మనము బయట తినేదానికంటే కూడా ఇవి మనకి హెల్తీగా, స్పైసీగా, మనకు నచ్చినట్టు మన చేత్తో మనం చేసుకొని తింటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఈ విధంగా హోల్ చేసేసుకొని ఈ ఆలు ఇవన్నీ కూడా ఆలు, ఆనియన్ స్టఫింగ్ చేసుకొని పానీలో అద్దుకొని పానీ నిండుగా పట్టేసుకొని తినేయటమే. నేను చూపిస్తాను చూడండి ఎలా పెట్టాలనో. ఈ విధంగా ఆలుని పెట్టేసుకోవాలి. ఆనియన్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పానీ వేసేసుకొని మనం పానీపూరిని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మనకి మన చేత్తో చేసుకున్నాం కాబట్టి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.